ఈ మాట గనక ఒకవేళ ఎవరైనా ఒకరు ప్రశ్నించే గొంతుకలంచే పరిస్థితి ఏందిడా? బీజేపీ ఎంపీలు చేతగాని దద్దమ్మలు, బీసీల కోసం పోరాటం కూడా చేయరు, కేంద్రాన్ని ఒప్పించడంలో ఫెయిల్యూరు, బీసీ ద్రోహిగా బీజేపీ మిగిలిపోతుంది. ప్రభుత్వ విప్పు బీర్లా ఐలయ్య కదా, బీర్ల ఐలయ్య బీర్ల ఐలయ్య ఏమంటున్నాడు? బీజేపీ ఎంపీలు చేతగాని దద్దమ్మలట. ఓ కొడుక, ఈ మాట నేను ఉల్లాక్తో ఊరు పెట్టుకుందాను. ఇంత దారుణమా? సారీ ఆ వర్డ్ వాడినందుకు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి. ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే విప్పు మీ బీజేపీ ఎంపీలను ఎంత మాట అన్నాడు చూడుర్రి, కనబడతలేదు ఇంకా స్పష్టంగా. ఇక చూడుర్రి మంచిగా ఒకసారి చూడుర్రి. బీజేపీ ఎంపీలు చేతగాని దద్దమ్మలు. ఇక బీజేపీలకే వదిలేస్తాను, దీని గురించి నో ఆర్గ్యుమెంట్. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళకే వదిలేస్తున్నా. ఇక చూడు, బీజేపీ ఎంపీలు చేతగాని దద్దమ్మలు, బీసీల కోసం పోరాటం కూడా చేయరు, కేంద్రాన్ని ఒప్పించడంలో ఫెయిల్యూర్, బీసీ ద్రోహిగా బీజేపీ మిగిలిపోయింది, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. కథ మొగోని స్టేట్మెంట్ ఇచ్చిండు పో బీజేపీ. ఇక బీజేపీల పరిస్థితి ఏందో ఇప్పుడు ఈ స్టేట్మెంట్ చూసినాక ఈ స్టేట్మెంట్ చూసినాక మీ పరిస్థితి ఒకసారి మీ ముఖాలు చూస్తే బాగుండు అనిపిస్తుంది. అయ్యో ఇది ఇది ఘోరం అండి. నకిలీ మాయ, నకిలీ విత్తనాలతో నష్టపోయిన రైతు, పుస్తెల తాడు తాకట్టు పెట్టి ఏడు ఎకరాలలో మొక్కజొన్న సాగు, ఒక్కొక్కటిగా చనిపోతున్న మొక్కలు, నకిలీ విత్తనాలు ఇచ్చారంటూ ఆవేదన, న్యాయం చేయాలంటూ ఆందోళన, అప్పు తీర్చలేక చచ్చే బాధ వచ్చిందని కన్నీళ్లు. ఈ ఈ బాధలో నేను చెప్తున్నా కదా, చాలా సందర్భాల్లో చెప్తున్నా, వాళ్ళ బట్టలు ఇప్పి తన్ని తన్ని తరమాలని. ఈ నకిలీ విత్తనాలు ఎవడెవడైతే చేస్తాడో ఇప్పుడు వాళ్ళందరి మీద ఆ ఫర్టిలైజర్ seeds మీద మొత్తం ఎఫ్ఐఆర్ చేసి, ఆ కంపెనీ మీద ఎఫ్ఐఆర్ చేసి క్లోజ్ చేయరు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దీని మీద చేయరు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే చెయ్యరు దీని మీద. నేను చెప్తున్నా కదా, ఇక రైతులతో జీవితాలతో ఆడుకున్న వీళ్ళను మామూలు కాదు, వీళ్ళ బట్టలు ఇప్పి తిప్పాలి. గాడి మీద ఊరేగిస్తా అనే సామెతలు ఉంటాయి కదా తెలంగాణలో, సినిమాలలో, గట్ల ఊరేగియాలి ఈ బద్మాషిగాళ్ళను. చూడుర్రి ఎంత బాధ, ఏడు ఎకరాల భూమిలో మొక్కజొన్న వేసుకున్నారట, పుస్తెల తాడు అప్పు తెచ్చేస్తే వాళ్ళు చూడు వృద్ధులు వాళ్ళు పాపం. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి? ఆ కంపెనీలు పాడుగానే మొత్తం కల్తీ కంపెనీలు, కల్తీ నా కొడుకులే తయారయ్యారు ఇవాళ రేపు. చూడుర్రి, ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకొని ఆ ఫర్టిలైజర్ అమ్మినోడు, దాని డీలరు, దాని కంపెనీ వాళ్ళందరి నడి రోడ్డు మీద తీసుకుపెట్టి బట్టలు ఇప్పేసి నాలుగు బర్రె నాలుగు ఏంది మన ముఖ్యమంత్రి గారు అంటారు కదా, అదేంది బరిగ తీసుకొచ్చి నాలుగు వాతలు పెట్టాలని ఏదో అన్నాడబ్బా మొన్న, నాకు గుర్తులేదు, అట్లా పెట్టాలి. సేమ్ ముఖ్యమంత్రి గారు ఏవైతే డైలాగులు వాడినో వీళ్ళకి అప్లికేషన్ చేయాలి అవి. అలాగే రైతులను చూడే వాళ్ళ ముఖాలు ఎంత అమాయకమైన ముఖాలు, కావాలని మోసం చేయడం సిగ్గు అనిపించలేదు ఈ ఈ కంపెనీలకు. ఈ బద్మాషియాలు కల్తీగాళ్ళు తయారయ్యి తెలంగాణలో. ఇదో కథ అవుతాను తెలంగాణలో, కల్తీ విత్తనాలు కల్తీ కథలతోని తెలంగాణనంతా ఆగం చేస్తుర్రు ఈ బద్మాషిగాళ్ళు.
ఆగం చేసి పడేస్తారు. ఇంతకంటే దారుణం ఇంకోటి ఏముంటుంది? ఈ కల్తీ విత్తనాలతో ఏమైతే వాళ్ళ వాళ్ళ ఉసురు పోసుకుంటారు రా సన్నాసులు. దీని మీద ప్రభుత్వం చాలా దారుణంగా యాక్షన్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక ముచ్చట ఏంది ఇది? నీ అరే హైదరాబాద్లో రోజు వాన కొడుతుంది అమ్మా, ఏం వాన చల్లగుండా హైదరాబాద్లో ఏం చెట్లు ఎండిపోతున్నాయట, ఏం ఏం కథనో, ఏం పంటలు ఎండిపోతున్నాయి. నీళ్ళ కోసం రైతుల ధర్నా, పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన. కాళేశ్వరం రివర్స్ పంపింగ్తో నీళ్లు ఇవ్వాలని అన్నదాతల డిమాండ్. కదలాపూర్లో రైతుల మహాధర్నా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది జగిత్యాల జిల్లాకు సంబంధించింది. రైట్, జగిత్యాల జిల్లాకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్లకు నీళ్లు ఇస్తే వాళ్ళ పంటలు చాలా చోట్ల తెలంగాణలో నేను చెప్తున్నా కదా, తెలంగాణలో ninety six point seven three percentage ఏమో నిన్న వాళ్ళు చేసిన సర్వే గంతే ఉంటుంది. తెలంగాణలో హైదరాబాద్ మినహా చాలా చోట్ల వర్షాలు లేక పంటలన్నీ కూడా ఎండిపోతున్నాయి. నారుకైతే బిందెలతో నీళ్లు పోసిలు, కొన్ని చోట్ల పంట నాటు వేసి అవి నెర్రలు వారిన పరిస్థితి కనబడతాను. ఇది చాలా బాధాకరమైన విషయం. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత రైతాంగానికి సంబంధించి మీరు ధర్నాలు ఇక్కడ కాదు చేయాల్సింది, మీ జగిత్యాల గడ్డనో కలెక్టరేట్ చక్కగా సెక్రటరియట్కు రారి, లేదా మా ముఖ్యమంత్రి జూబ్లీ హిల్స్లో ఉంటారు అక్కడికి రారు, లేదా తెలంగాణ ప్రజాభవన్లా ఎవరు మన మంత్రి సీతక్క ఉంటుంది, భట్టి విక్రమార్కు, లేదా మినిస్టర్ క్వార్టర్స్కు రారు. మీరు అక్కడ రోడ్ల మీద కూకుంటే ఆ ఎండకు ఆ రోడ్ల మీద కూకునుడు కాదు, డైరెక్ట్గా హైదరాబాద్కు రారి, అచ్చిగో మా కథ గిది అని ఆడ వీడియోలు ఫోటోలు పట్టుకరారి. నేను చెప్తున్నా కదా, ఈ రైతులందరికీ సంబంధించి దయచేసి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే ఈ ఈ ప్రభుత్వం కదలాలంటే మీరు ఈడ కూకుంటే కదలదు, మీరు డైరెక్ట్గా హైదరాబాద్కే రారి, హైదరాబాద్కి వచ్చే తాడో పేడో తెలుసుకోరు. అట్లయితేనే తాడో పేడో తెలుసుకుంటేనే అది తెలుస్తుంది, లేకపోతే కాదు.